నమస్కారం. ఏమనుకోకండి, రావాలి రావాలి.
శ్రీమతి బేతపూడి ఇందుమతి గారి గ్రంథావిష్కరణ అండి. వారు అనంత ఛందస్సులో ఒక కవయిత్రిగాను, ఒక గాయనీమణిగాను కూడా వారు ప్రసిద్ధులు. వారి సోదరీమణులు కూడా శ్రీవల్లి గారు. వారు అనంత ఛందస్సు పద్యపఠనంలో, అనర్ఘ పద్యపఠనంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా పాడతారు. మన తుమ్మలపల్లి విజయలక్ష్మి గారు, బేతపూడి ఇందుమతి గారి పిన్ని గారు, వారు కూడా విచ్చేసి ఉన్నారు. గురువర్యులు శ్రీ బేతపూడి ఇందుమతి గారి గ్రంథావిష్కరణను గావించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నానండి.
అయ్యా, ఎవరో ఒకరు కత్తి జాగ్రత్త పిల్లకిస్తున్నప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారి స్థానంలో వచ్చినటువంటి తోపెల్ల బాలసుబ్రహ్మణ్యం గారు మనవరాలి చేత ఆవిష్కరణ. గ్రంథం పేరేంటమ్మా? గ్రంథం పేరు అమ్మా శతకము. ఎవరు ఆవిష్కరిస్తున్నారండి? అమ్మవారు ఆవిష్కరిస్తుంది. బాలా త్రిపుర సుందరి తన శతకాన్ని తానే ఆవిష్కరించుకుంటోంది.
అందరూ కరతాళ ధ్వనులతో వారి ఆవిష్కరణ కార్యక్రమాన్ని వీక్షిద్దామండి.
అమ్మను నెమ్మది నమ్మిన నెమ్మది కూర్చును సతతము నెయ్యము తోడన్ ఇమ్మని అడుగక మునుపే ఇమ్మనుజుల కోర్కెలల్ల ఇచ్చుతగాతన్.
ఇప్పుడు ఆవిష్కర్తగా గురువర్యుల ఆశీష్ సంభాషణలు విందామండి.
ఆయనకి ఇచ్చేందుకు అవకాశం లేదు, ఆవిష్కరించింది చిన్నపిల్ల కాబట్టి అది మాత్రమే చెప్పాలి.
అమ్మ, వీళ్ళ అమ్మ అంటే ఎంత ప్రాణమో ఈ పిల్లలిద్దరికీ కూడా. ఆ అమ్మ కూతురు అమెరికా, ఆ అమ్మ కూతురు వీళ్ళిద్దరు. ఈ అమ్మవారి స్వరూపమే అమ్మమ్మ పుస్తకం ఈ చిట్టి చేతితో ఆవిష్కరించబడ్డం అనేది ఒక గొప్ప సంఘటనగా నేను భావిస్తున్నాను. నిజంగా ఈ బొలిశెట్టి సత్యనారాయణ గారు అనేటువంటి వారు అనారోగ్య కారణం చేత రాకపోవడం.
వారిని తిరుపతి
ఆ శబ్దం నా గురించి అండి, నన్నేం అనలేక అలా చేశారు. ఇప్పుడు గ్రంథకర్త్రి వారి స్పందన, అప్పుడే కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయినాయి ఆనందంతో.
పెద్దలందరికీ, కవులకి, కవయిత్రులకి, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారము. అమ్మ విలువ అమ్మ ఉండగా తెలియదు. మా అమ్మ నేను పుస్తకాలు రాసుకుంటూ, బొమ్మలు గీసుకుంటూ, సంగీతం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటావు, నాతో 5 నిమిషాలు మాట్లాడవంటే రోజులో ఖాళీ లేదా అనేది. అందరికీ నేను చెప్పేది ఒకటే, వేరే దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, మీ దగ్గర ఉన్నా రోజుకి 2 నిమిషాలైనా మాట్లాడండి అమ్మతోటి. నేను ఆ తప్పు చేశాను, నాకు అందుకని నేను ఇది ఎవరికి ఇదే చెప్పదలుచుకున్నాను. అంటే ఏదో మన పనుల హడావిడిలో మా అమ్మకేం అనారోగ్యం లేదు, తిని తిరుగుతూ తిరుగుతూ వెళ్ళిపోయింది మనిషి. ఏదో మంచాన పడితే ఏదో అనుమానం ఉండేది. అందుకని తర్వాత మాట్లాడతాలేమ్మా, తర్వాత మాట్లాడేలా, మన ఇద్దరం ఎప్పుడూ ఉండేవాళ్ళమే కదా అన్నాను. అందుకని ఈ తప్పు ఎవరూ చేయకండి. సభాముఖంగా నేను ఇదే చెప్దాం అనుకున్నాను. ఆ స్ఫూర్తితోనే నాకు కలిగిన అనుభవాలన్నీ నేను ఒక పుస్తక రూపంలో రాసి దానికి అమ్మా శతకం అని పేరు పెట్టాను. పైనుంచి మా అమ్మ చూస్తూ ఉంటుందని నా నమ్మకం.
చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదములండి.
ఇప్పుడు శ్రీమతి బేతపూడి ఇందుమతి గారిని సన్మానం గావించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నానండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గొంతులో వరకు వచ్చి ఆగిపోయిన మాటల్ని బయటికి చెప్పవలసి.
అమ్మ అనేది అందరికీ ఆ శ్రీమాత ఆశీస్సులతో, ఆ తల్లి జగన్మాత దీవెనలతో, ఇంతమంది గురువుల ప్రోద్బలంతో, వారి సహకారంతో మా అక్క ఆవిష్కరించిన ఈ అమ్మ శతకము దినదిన ప్రవర్ధమానం ఇంకా పద్యరూపంగా వెదజల్లాలి అని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.
చాలా ధన్యవాదాలండి.
అలాగే అమ్మ మీ ఆశీర్వచనం కూడా.
వాళ్ళమ్మ మా స్వయాన అక్క. అక్క పేరుకే అక్క కానీ మాకు కూడా అమ్మ లాంటిదే. అదే మీ పిల్లలు ఇంకా వృద్ధిలోకి రావాలి, తన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు అనంత ఛంద సమూహం తరపున రచయిత్రి గారిని సన్మానం గావించవలసిందిగా పెద్దలను ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీమతి బేతపూడి ఇందుమతి గారు. అందరూ కరతాళ ధ్వనులతో వారి సన్మానాన్ని అభినందిద్దామండి. వారు నాద నీరాజనం వంటి వేదికల మీద కూడా, తిరుమల మీద కూడా అనేక కచేరీలు నిర్వహించి స్వామికి తమ సంగీత నీరాజనాన్ని సమర్పించారు.
చెప్పు, కంప్లీట్ అయిపోయిందా? గ్రంథం గురించి మాట్లాడటానికి ముందే గొంతు మోగిపోయిందంటే ఆ గ్రంథంలో ఆవిడ ఎంత హృదయావిష్కరణ చేశారో ఆ ఒక్క కదలిక మనకి తెలియజేస్తుంది. ప్రతి పద్యంలోనూ ఆవిడ మనసులో కదలికలు, ఆ తల్లి ఎడల తనకున్నటువంటి భక్తిభావము, ఆవిడ ఉన్న కాలంలో తాను చేయలేకపోయాను అనే ఒక పశ్చాత్తాపము, ఇన్ని కలకోసిన ఆ మనిషిలో మనం తల్లిదండ్రుల ఎడల చూపించాల్సిన శ్రద్ధని, వారు ఉన్నప్పుడు చేయాల్సిన బాధ్యత గుర్తు చేసేవిలా ఉన్నాయి. తల్లి, నీ శతకం అజరామరం.
ఇంతవరకు దేవ సంబంధితమైనటువంటి శతకాలను చూసాం, గురు సంబంధిత శతకాలను చూసాం. అమ్మ మీద శతకాన్ని రాసి ధన్యులయ్యారు శ్రీమతి బేతపూడి ఇందుమతి గారు. వారికి మరొక్క మారు అభినందనలు, అభివందనలు.
అందరికీ తర్వాత సత్కార కార్యక్రమం జరిపించవలసిందిగా ప్రార్థన. సత్కారాలు అయిపోయినాయి కాబట్టి తరువాతి గ్రంథము
శ్రీమతి చావలి బాలకృష్ణ వేణి గారి గ్రంథము ఆవిష్కర్త్రి శ్రీమతి హంసగీతి గారు ఆవిష్కర్త్రిగా వేదిక మీదకు విచ్చేయవలసిందిగా ప్రార్థన.
హంసగీతి గారు.
శ్రీమతి చావలి బాలకృష్ణ వేణి గారు సబాంధవంగా సకుటుంబంగా చేయవలసిందిగా ప్రార్థన అండి. వారి బంధువులు కుటుంబం అంతా కూడా ఇప్పుడే వేదిక మీదకు విచ్చేసి వారిని సన్మానించుకోవాలనుకున్న వాళ్ళు కూడా వేదిక మీదకు విచ్చేసి సిద్ధంగా ఉండగలరని ప్రార్థన.
ఆగవు పాలధారల.